కాంగ్రెస్ సీనియర్ నేత బక్క జడ్సన్ పై సస్పెన్షన్ వేటు. కాంగ్రెస్ సీనియర్ నేత బక్క జడ్సన్ పై సస్పెన్షన్ వేటు పడింది. పార్టీ నుంచి ఆయన సస్పెండ్ చేసినట్టు పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి మంగళవారం వెల్లడించాడు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొన్నారు. కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా జడ్సన్ పలు బహిరంగ వేదికలు, టీవీ ఛానళ్లలో విమర్శలు చేశారు. దీంతో పిసిసి క్రమశిక్షణ కమిటీ అంటే డిఎస్సి జడ్సన్కు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే జడ్సన్ ఇచ్చినటువంటి వివరణకు సంతృప్తి చెందని కమిటీ ఆయన్ను పార్టీ నుండి సస్పెండ్ చేసినట్టు చిన్నారెడ్డి తెలిపారు. అవునా? పార్టీ నుంచి ఇక్కడ రెండు ఎట్లా దీన్ని ఎలా వర్ణించాలి? బక్క జడ్సన్ చేసినటువంటి పనికి సమర్థిద్దామా, వ్యతిరేకిద్దామా? పార్టీ చేసింది సరి అయిందా కాదా అంటే ఇక్కడ బక్క జడ్సన్ విషయానికి వస్తే బక్క జడ్సన్ ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచే ఆయన కొన్ని పదవులు పొందుతూ ఎన్ఎస్యుఐలో కానీ ఇతరుల పదవులు పొందుతూ ఆయన వచ్చినటువంటి వ్యక్తి. బక్క జడ్సన్ చాలా యాక్టివ్గా రాష్ట్ర సమస్యలకు అంటే రాష్ట్రంలో గత బీఆర్ఎస్ పాలనకు ముఖ్యంగా బక్క జడ్సన్ ఎప్పుడు ఎలివేట్ అయ్యిండు, ఎప్పుడు ప్రజల్లో కనబడ్డాడంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ఒకటొకటి వెలికి తీసి, అంటే ఎక్కడనో ఆరోపణలు వచ్చినప్పుడు నిప్పు లేనిది పొగరాదన్నప్పుడు ఆ పొగ చూసి మాట్లాడిన నాయకులు ఉంటే అది నిప్పు ఎక్కడుంది, ఎట్లా పడ్డది అనేటువంటి ఆధారాలతోని బక్క జడ్సన్ ఏం చేశారంటే ఆర్టీఐ మనకున్నటువంటి ఆర్టీఐ చట్టం ద్వారా ఆయన దాన్ని వాడుకొని ఇన్ఫర్మేషన్ తీసుకొని ఖచ్చితంగా ఒక లెటర్ పెడుతూ, అంటే ఒకరి కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఏ ఆఫీస్కి పోతే ఎవరికి ఇవ్వాలి, పూర్తి రాజ్యాంగబద్ధమైనటువంటి విధానాలతోని బక్క జడ్సన్ సమాచారం తీసుకొని మాట్లాడుతున్నాడు. బాగానే ఉంది, కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నాడు. కానీ ఆయన చేసిన పనిని ఎవరు తప్పు పట్టట్లేదు, బక్క జడ్సన్ చేసిన పనిని ఎవరు తప్పు పట్టట్లేదు. బక్క జడ్సన్ తీసుకున్నటువంటి విధానాన్ని కూడా కరెక్టే ఉంది. కానీ ఎక్కడ చేయడింది మరి పార్టీకి ఎక్కడ నష్టం అయిందంటే బక్క జడ్సన్ కొన్ని సందర్భాల్లో స్వాతంత్రంగా వ్యవహరించేటువంటి తీరు కొంచెం పార్టీకి నష్టం కలిగిస్తుంది అన్నటువంటి విధానాన్ని నేను కూడా మాట్లాడినా. ఇక్కడ పార్టీ అన్నప్పుడు ఒక కుటుంబం, ఒక కుటుంబంలోని విషయాలను బహిరంగంగా తిట్టడం అంటే దానికన్నా తప్పు ఇంకోట్లేదు. నువ్వు పార్టీ అనుకున్నప్పుడు నీ పార్టీలో ఉన్న వ్యక్తి తప్పు చేస్తే ఆయన మీద ప్రత్యేకంగా ఆయనకు ఒక నోటీస్ పంపు, లేదంటే ఆయనకు ఇంటికి పోయి చెప్పు, లేదంటే వదిలేయి. కానీ ఇక్కడ పెద్ద ఎత్తున పార్టీకి నష్టమయ్యే చర్యలు ఓపెన్గా ముఖ్యమంత్రి మీద మాట్లాడడం, ఓపెన్గా జరుగుతున్నటువంటి విధానం మీద మాట్లాడడం, ఒక పార్టీలో ఉన్నటువంటి క్రమశిక్షణమైన క్యారెక్టర్ కలిగినటువంటి మాట్లాడే వాళ్ళు కాదు, మాట్లాడేది కరెక్ట్గా క్రమశిక్షణ కలిగిన క్యాండిడేట్ మాట్లాడే విధానం కాదు. ఇప్పుడు మన కుటుంబంలో ఉంది, ఒక కుటుంబం లోపల ఏదో ఒక చిన్న తప్పు జరిగింది, లేదంటే లోన్ కట్టలేదు, భయపడి ఒక ఆయన దావుకున్నాడు, ఏదో మన ఇంట్లో పోయి బయటికి చెప్పిండు అనుకో, ఇట్లా మా ఇంట్లో ఇట్లా జరుగుతుందని చెప్పిండు అనుకో, అది కరెక్ట్ అవుతుందా? అది కరెక్ట్ కాదు. ఇది కూడా అంతే. బక్క జడ్సన్ చేసేటువంటి పనులను పూర్తిగా అందరూ ఈ రాష్ట్ర ప్రజలంతా సమర్థిస్తారు. ఆయన హ్యాండిక్యాప్డ్ అయినా ఆయన పోరాటాన్ని అందరూ మెచ్చుకుంటారు, బాగుంటుంది. కానీ బహిరంగంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని తిట్టడం అనేది అంత కరెక్ట్ కాదనేది మా భావన, అందరి భావన. సరే, ఏదేమైనా ఆయనకు తిట్టే హక్కు లేదంటే 100% ఉంది. అవును, నాకు తిట్టే హక్కు ఉంది, అతని పద్ధతి నాకు నచ్చలేదు, నేను తిడుతున్నా అని చెప్తున్నాడు. తిడుతున్నా అని చెప్తే మా పార్టీలో ఉండి మమ్మల్ని చెప్పి కరెక్ట్గా సస్పెండ్ చేస్తున్నాడు. ప్రజలే తీర్పు చెప్పాలి. ఇప్పుడు బక్క జడ్సన్ సస్పెండ్ చేయడం కరెక్టా, లేదంటే ఎవరిలో మార్పు రావాలి? ప్రభుత్వం లోపల మార్పు రావాలా, క్రమశిక్షణ కమిటీతో మార్పు రావాలా, లేదంటే ప్రభుత్వంలో మార్పు రావాలా, బక్క జడ్సన్లో మార్పు రావాలా? ఏదైనా విషయం మీరు కామెంట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటాను.